గత 5 ఏళ్లుగా సామాన్యుడికి అందకుండా పోయిన ఇసుక కూటమి ప్రభుత్వం నిర్ణయంతో సోమవారం నుండి అందుబాటులోకి రానుంది. కుదేలైన నిర్మాణ రంగాన్ని గాడిలో పెట్టేందుకు ఉచిత ఇసుక విధానం మళ్లీ అందుబాటులోకి తెస్తామని ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ మాటకు కట్టుబడి గద్దెనెక్కి నెల రోజులైనా కాకముందే అమలుకు శ్రీకారం చుడుతున్నారు. ఇకపై సీనరేజీ, రవాణా ఛార్జీలు చెల్లిస్తే సరిపోతుంది. ఈ విధానంతో ట్రాక్టర్ ఇసుక ధర భారీగా తగ్గనుంది. గత వైసీపీ ప్రభుత్వం 2019లో అధికారంలోకి వచ్చింది మొదలు ఉచిత ఇసుక విధానానికి స్వస్తి చెప్పారు. దీంతో నిర్మాణ రంగంపై ఆధారపడిన వేలాది మంది కార్మికులు సరిగ్గా పనులు లేక అవస్థలు పడ్డారు. అమాంతంగా పెరిగిన ధరలతో పాటు రవాణా ఛార్జీలు పేరిట ముక్కుపిండి వసూలు చేసింది. దీంతో జిల్లాలో ప్రాంతాన్ని బట్టి ట్రాక్టర్ ఇసుక ధర 5,000 నుండి 7,000కు చేరింది. ఇంత మొత్తం చెల్లించలేక పేదలు తమ నిర్మాణాలను వాయిదా వేసుకున్నారు. చాలామంది పూర్తిగా పనులే ఆపేశారు. మరోవైపు స్టాక్ పాయింట్లతో నాణ్యమైన ఇసుక అందుబాటులో ఉంచలేదు. అక్రమార్కులు వాగులు, వంకలు, జలాశయాల్లో అడ్డగోలుగా తవ్వకాలు చేపట్టారు. అనధికార డంపులు నిర్వహించి అందిన కాడికి దోచుకున్నారు. జిల్లాలో మొత్తం 8 ఇసుక స్టాకు పాయింట్లు ఉన్నాయి. వీటిలో ఒంగోలు 2లో 1818 టన్నులు, చతుకుపాడు 1లో 16,044, రెండో కేంద్రంలో 24,971 టన్నుల చొప్పున మొత్తం 43,466 మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉంది. పై కేంద్రాల్లో ఉన్న ఇసుకను కలెక్టర్తో పాటు ఇతర అధికారులు పరిశీలించారు. ఈ నెల 8వ తేదీన ఈ రెండు చోట్ల కొత్త విధానం అమలులోకి అధికారులు ఏర్పాటు చేశారు. టన్ను ధర 247గా నిర్ణయించారు. గతంలో ఎర్రగొండపాలెంలోని స్టాక్ పాయింట్ వద్ద టన్ను ఇసుక 1460 రూపాయలు, గిద్దలూరులో 1215 రూపాయలు, సంతనూతలపాడులో 1160 రూపాయలు, ఒంగోలులో 1135 రూపాయలు, కొండెపిలో 940 రూపాయలు, దర్శిలో 1020 రూపాయలు, కనిగిరిలో 1150 రూపాయలు, మార్కాపురంలో 1290గా ఉండేది. ఈ లెక్కన ఒంగోలులో ట్రాక్టర్ ఇసుక కావాలంటే 4540 రూపాయలు అయ్యేది. ఇది కాకుండా నిర్మాణ ప్రాంతానికి ఇసుక వెళ్లేందుకు రవాణా ఛార్జీలు అదనంగా భరించాల్సి వచ్చింది.
కూటమి ప్రభుత్వం తెచ్చిన ఈ ఉచిత ఇసుక విధానంతో ట్రాక్టర్ ఇసుకకు 988 చెల్లిస్తే సరిపోతుంది. అంటే నిర్మాణదారులకు ట్రాక్టర్కు 3,550 రూపాయల మేర తగ్గనుంది. ప్రస్తుతం నెల్లూరు నుండి ఇసుక తెస్తున్నారు. జిల్లాలోని రిచ్లు అందుబాటులోకి వస్తే ఈ మొత్తం మరింత తగ్గే అవకాశం ఉంది.